ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని ఓ సామెత మనకు తెలుగులో ఉంది. అయితే దీని సంబంధం ఏమంటే, ఇది ఐదు సంవత్సరాల నుంచి ఇసుక, సిమెంటు, ఐరన్ ఇవన్నీ కూడా ధరలు అదుపులోనే ఉన్నాయి. అయినా కూడా రియల్ ఎస్టేట్ బిల్డర్స్ వాళ్ళు ఎక్కువ రేట్లు కట్టేది ఎక్కువ రేట్లు చెప్పేస్తున్నారు. అయితే కొనేవాళ్ళు లేరు. ఇప్పుడు యాక్చువల్గా రేట్లు వాళ్ళు కట్టిన దానికి పదకొండు శాతం పెంచారు. పదకొండు శాతం పెంచితే ఇప్పుడు ఇప్పుడు ఏమి కొనేవాడు ఎవరు లేడు. ప్రస్తుతం హైదరాబాద్లో ముప్పై పర్సెంట్ తగ్గారు. ముప్పై పర్సెంట్ సపోజ్ వంద మంది కొనేవాళ్ళు ఉన్నారు, దాంట్లో ముప్పై మంది తగ్గారు. అసలు కొనేవాళ్ళే కరువు అయిపోయారు. ఈ ఎందుకంటే ఈ బిల్డర్లు చెప్పేటువంటి అబద్ధాలు ఎవ్వరు నమ్మడం లేదు. పైపెచ్చు దీ ఈ దీనికి తోడు ఇప్పుడు యుద్ధాలు యుద్ధాలు ఎట్లా అంటే ఎవరు కొనేవాళ్ళు లేడు, నాలుగు రూపాయలు ఉంటే మన అవసరానికి ఇల్లు అమ్మితే కొనేవాడు ఉన్నాడు కాబట్టి ఏమే ఈ యుద్ధాలు ఒకటి నడుస్తున్న, డబ్బులు ఉంటే మనం బతికిపోవచ్చు అనేటువంటి కాన్సెప్ట్లో జరుగుతుందంట. ఇప్పుడు యాక్చువల్గా ఈ రియల్ ఎస్టేట్ అంతా డౌన్ అయిపోయింది, ఎక్సెప్ట్ చెన్నైలో మాత్రం. మిగతా చోట హైదరాబాదు, ఢిల్లీ, బాంబే, పూణే ఇవి ఇవి ఈ ప్రాంతాలంతా కూడా బాగా తగ్గాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళు అబద్ధాలు చెప్పిన దానివల్ల ఏమే అందులో రే రేట్లు విపరీతంగా పెట్టింది దానివల్ల. అందుకే నేను చెప్తున్నాను, ఎందుకంటే దీని కాన్సిక్వెన్స్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు బిల్డర్ ఉన్నాడు, చిన్నపాటి బిల్డరు ఓ పది కోట్ల లోపు చేస్తున్నాడు అనుకోండి. వాడు ఏం చేస్తే వాడి దగ్గర పది కోట్లు ఏమి ఉండవు, వాడి దగ్గర ఓ రెండు కోట్లు మూడు కోట్లు ఉంటాడు. వాడు అగ్రిమెంట్ చేస్తాడు, ల్యాండ్కు ఏదో పెడతా ఆ డాక్యుమెంట్ అన్ని బ్యాంకులో ఇచ్చి వాళ్ళు వెంచర్ అనేది స్టార్ట్ చేస్తారు. తర్వాత ఏమైంది, అది కొనేవాడు ఉన్నాడు. ఓ పక్క వడ్డీ అనేది వస్తూ ఉంటుంది. ఈ వడ్డీ వచ్చిన దానివల్ల అప్పు పెరుగుతూ ఉంటుంది. వాడు కొనేవాడు వాడు ఏముంటాడు, ఇప్పుడు దీనిపైన లోన్ వాడు బోల్డ్ అని తీసేసి ఉంటాడు. తీసేసి వాడు ఆ బిల్డరు ఆ అమౌంట్ను వాళ్ళ పిల్లల పేరు పైన వేరే దేశాలు ట్రాన్స్ఫర్ చేయడం, వేరే దేశాల్లో పెట్టి అక్కడ డబ్బులు తరలి తరలిస్తుండడము, ఇది ఒక సర్వసాధారణమైన ప్రక్రియ. దీని నుంచి ఏమైందంటే ఆ బ్యాంకులో వచ్చే డబ్బు ఏంది, మనం కట్టేటువంటి జిఎస్టీనే, మీరు నేను మనము మనందరం కట్టినటువంటి జిఎస్టీని బ్యాంకులు కడతానే ఉండాలి. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కొత్తగా రిపోర్ట్ కూడా ఏమంటే సంవత్సరానికి ఐదు వేల మంది విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అంటే ఏంటి, వాళ్ళు వాళ్ళ డబ్బు సంపాదించినారు కాబట్టి. అసలు వాళ్ళు ఎలా పోతుందో, వాళ్ళు ఎంత సంపాదించినా దీన్ని ఎవరు ఎగ్జామిన్ చేసేవాళ్ళు లేరు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. అట్లనే ఈ బిల్డర్లు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద ఫ్లోర్లు, యాభై ఫ్లోర్లు, అరవై ఫ్లోర్లు, డెబ్బై ఫ్లోర్లు కడుతున్నా అని అంటున్నారు. కట్టినా ఏమి ఇబ్బంది, అవేమి అవి ఎవరి డబ్బులు కాదు, అది ప్రజల సొమ్ము. ఎందుకంటే వాళ్ళు బ్యాంకులో లోన్ తీసుకొని కడతారు, రేపు పొద్దునే అమ్మినోడితో డబ్బులు తీసుకొని అవి సపరేట్ పెట్టుకుంటారు. అదేం వాళ్ళకేమి ఇవ్వరు, ఎవరికి బ్యాంకులకు లోన్ ఏం కట్టరు వాళ్ళు, అది సపరేట్ చేస్తుంటారు. సో అప్పు ఉంటుంది, ఇది నడుస్తూనే ఉంటుంది. ఒకవేళ రేపు పొద్దునే అది అమ్ముడు పోలేదనుకో, బ్యాంక్ వాడు పోద్ది, బ్యాంక్ వాడు అది ఎంత పోతే అంత తీసుకోండి, అది ఏది వాళ్ళు మళ్ళీ సర్ఫేస్ యాక్ట్ కింద చట్టాన్ని దాన్ని అమలుపరిచి దాన్ని కింద రికవరీ పెడతారు. అందుకు చెప్తున్నా, బ్యాంకులు బిల్డర్స్కు అప్పులు ఇవ్వడం బంద్ చేసేలా. ఎందుకంటే వాళ్ళ వస్తువును కొనేటువంటి లేడు. ఎందుకంటే వాళ్ళ అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేశారు కాబట్టి కొనేవాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళకు ఎట్టి పరిస్థితులను అది ప్రజల సొమ్ము కాబట్టి వాళ్ళకు లోన్ అనేది, బిల్డర్ నీ దగ్గర డబ్బులు ఉంటే నువ్వేమన్నా చేసుకో, బ్యాంకుల్లో లోన్ తీసి కడతా ఉంటే రేపొద్దున నువ్వు అప్పు కట్టుకుంటే రేపొద్దునే అది ప్రజల సొమ్ము నష్టం అవుతుంది కదా కొనేవాళ్ళు లేకుంటే.